అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. రాజు,
రాజు గారు. ఎక్కడి నుండి వచ్చారు?
ముప్పాడు కొత్తపల్లి మండలం అన్న, పిఠాపురం కాన్స్టిట్యున్సీ.
ఓకే ఓకే ఓకే, ఇదే కాన్స్టిట్యున్సీ.
ఇదే కాన్స్టిట్యున్సీ.
Okay okay, super. అంతమంది నేను మార్నింగ్ నుండి మాట్లాడుతున్న వాళ్ళలో ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాళ్ళు ఇప్పుడే తగిలారు నాకు. అండ్ చెప్పండి అన్న, ఎలా ఉంది స్పందన, ఏమనిపిస్తుంది ఇక్కడ?
ఇప్పుడు పొద్దున్నుంచి చాలా మంది మాట్లాడితే కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఎక్కడ తగిలాడంటే, ప్రస్తుతానికి పిఠాపురం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి జన సైనికులు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చినా కానీ, వేలాది మంది ఇక్కడ ఉన్నా కానీ వేలాది మంది ఊర్లో ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి మీకు కొందరు కనిపించకపోవచ్చు. మరి ప్రచారం అనేది మాత్రం ఈ రోజు చాలా గట్టిగా దూసుకొని పోతున్నారు. ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ప్రచారం చేస్తా ఉంటే ఈవీఎం నెంబర్ బ్యాలెట్ నెంబర్ 4 లో పవన్ కళ్యాణ్ గారి ఫోటోని చూసి, గ్లాస్ గుర్తుని చూసి ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అలాగే ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా నెంబర్ 9 బ్యాలెట్ నెంబర్ మీద వేసి పార్లమెంట్ పంపించడానికి కూడా ప్రజలు సంసిద్ధమై ఉన్నారు. ఈ రోజు జనసేన నాయకులుగా, కార్యకర్తలుగా అందరూ మేము వెళ్తూ ఉంటా ఉంటే ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి, మేమే ముందుకొచ్చి ఏ ఒక్క రూపాయి తీసుకోకుండా స్వచ్ఛందంగా చేస్తామని చెప్పి ప్రజలు ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు. ఖచ్చితంగా రాష్ట్ర దిశ దశ మార్చేది పిఠాపురం నుంచి అని చెప్పి మేము భావిస్తున్నాం.
అండ్ దాని తర్వాత వచ్చేసి ప్రత్యేకంగా ఇప్పటి వరకు పిఠాపురం ఏదైతే ఉందో గత పాలకులు చాలా ప్రభుత్వాలు మారినాయి, చాలా మంది వచ్చారు పోయారు. కానీ ఇప్పుడు జనసేన వచ్చిన తర్వాత నుండి ఎలాంటి అభివృద్ధి ఆశిస్తున్నారు మీరు?
ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు దోచుకుందాం దాచుకుందాం అనే తీరులో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి ఈ రోజు ఆయన పోటీ చేస్తున్న నియోజకవర్గం చెప్పడం ఆయన ప్రకటించిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా పిఠాపురం కాన్స్టిట్యున్సీ దేశం మొత్తం అంతా కూడా ప్రధాని నరేంద్ర మోడీకి మెజార్టీ ఎంత వస్తుందని దేశ ప్రజలు ఎలా ఎదురు చూస్తున్నారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మెజార్టీ ఎంత వస్తుందని చెప్పి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చూస్తుంది. పిఠాపురం ఇప్పుడు దాకా వచ్చినటువంటి నాయకులు దోచుకుంటూ దాచుకుంటూ పోతే పవన్ కళ్యాణ్ గారు తన సంపాదన ఇచ్చుకుంటూ అభివృద్ధిని ఎలా చేయాలి, ఎలా డెవలప్మెంట్ చేసి మిగతా నియోజకవర్గాలతో పాటు భారతదేశంలో కూడా చక్కటి నియోజకవర్గం, సుందరమైనటువంటి నియోజకవర్గం కింద పిఠాపురం కాన్స్టిట్యున్సీ తయారు చేయడానికి ఆయన ప్రణాళికలు సిద్ధంగా చేస్తున్నారు. ఆయన ప్రమాణ స్వీకారం ఎప్పుడెప్పుడని చూస్తున్నారు. ఈ వచ్చే 13వ తారీఖుని 4 మరియు 9 రెండు కలిపితే 13, ఈ ఎలక్షన్ కూడా 13 కాబట్టి లక్షకు పైచిలుకు ఓట్లు నమోదయ్యేలాగా ఈ యొక్క మెజార్టీ వచ్చేలాగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నారు. మిగతా వాళ్ళతో పవన్ కళ్యాణ్ గారిని దయచేసి మేము పోల్చుకోవాలని అనుకోవట్లేదు. ఎందుకంటే మిగతా నాయకులు వాళ్ళ యొక్క స్వార్థం కోసం, సొంత స్వలాభాల కోసం అధికారం ఏదో అనే దాన్ని ఒక ట్యాగ్లా తగిలించుకొని ఊరేగడం కోసం ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన సొంత డబ్బుల్ని కౌలు రైతులు పెంచిపెట్టారు, మత్స్యకారులకి బోట్లు డ్యామేజ్ అయితే డబ్బులు ఇచ్చారు, సగర్లో ఎవరికైనా ఇబ్బంది అయితే వాళ్ళకి ఇచ్చారు. అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎవరైనా కానీ ఈ వైసీపీ ప్రలోభాలకి భయపడి బాధపడుతూ లేదా సుబ్రహ్మణ్యం లాంటి డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ ఇచ్చినటువంటి కుటుంబాలకి అండగా నిలిచినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
అండ్ ఇప్పటి వరకు జరిగిన అక్రమాలు అవన్నీ కూడా janasena వస్తే, పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే అవన్నీ సమూలంగా ఆగుతాయనే నమ్మకం ఉందా మీకు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గెలిస్తే కాదు, ఆయన గెలిచేశారు, మెజార్టీ ఎంతైనా చూసుకుంటున్నాం. ఖచ్చితంగా ఆయన నిజాయితీ, నీతి, నిప్పు లాంటి మనిషి. ఖచ్చితంగా ఆయన వైపు ఆయన వేలు పెట్టి చూపించుకొని గత పాలకుల్లో చూపించుకునే వ్యక్తి కాదు. ఖచ్చితంగా దౌర్జన్యాలు, అక్రమాలు, ఈ కుళ్ళి కుతంత్రాలు అన్ని కూడా ఆగే పరిస్థితులు ఇప్పటి నుంచే మొదలయ్యే పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేయడం వల్ల ఈ రోజు మహిళలు కానీ, వృద్ధులు కానీ, యువత కానీ, మధ్యతరగతి వయసులో ఉన్న వారు ఎవరు చూసినా కానీ ఈ ఒక్కసారికి పవన్ కళ్యాణ్ మనం నెగ్గిందో ఆయన ఖచ్చితంగా మనకు అభివృద్ధి చేసి భావితరాలకు మంచి భవిష్యత్తు నిర్మిస్తారని చెప్పి భావించి ప్రజలందరూ కూడా ఈ రోజు తెలియపరుస్తున్నారు.
Okay brother, okay, thank you so much.
ఖచ్చితంగా పిఠాపురంలో వచ్చాడు బాసు, ఇక్కడ ఉంటుంది గ్లాసు. ఇంకా తరతరాలు మారినా కానీ ఇక్కడ ఏమి జరిగేది ఉండదు. ఒకటే ఫిక్స్ అయిపోయాం. పవన్ కళ్యాణ్ గారు 2024లో మేము ఎమ్మెల్యేగా పంపించిన తర్వాత ఆయన తుది శ్వాస విడిచే వరకు, ఆయన అనంతరం కూడా పిఠాపురం కాన్స్టిట్యున్సీ అనేది ఆల్రెడీ మెగా ఫ్యామిలీకి ఎంత దగ్గరగా ఉందో ఈ జనసేనకి విజయాన్ని ఇచ్చి మా యొక్క ఏదైతే వెనకబడి ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గ పనులన్నీ కూడా చక్కగా ముందుకు తీసుకొని వెళ్ళి డెవలప్మెంట్ లో స్టేట్ లో కాదు దేశంలోనే నెంబర్ 1 డెవలప్మెంట్ పిఠాపురం కాన్స్టిట్యున్సీ చేస్తాడని మేము భావిస్తూ, పిఠాపురం ప్రజలారా, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించాలి. ప్రత్యేకించి మా పిఠాపురం ప్రజలు కోరుకునేది ఏంటంటే బ్యాలెట్ నెంబర్ 4 లో పవన్ కళ్యాణ్ గారి ఫోటోని గ్లాస్ సింబల్ చూసి మీరు ఓటు వేయండి. అలాగే బ్యాలెట్ నెంబర్ 9 ఎంపీలో ఖచ్చితంగా మీరు ఎంపీ, చాలా మంది దొంగ మనుషులు కూడా ఎంపీ దాంట్లో పెట్టారు. కాకపోతే నీతి నిజాయితీ నిబద్ధత ఉన్నటువంటి ఎన్డీఏ అభ్యర్థి శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని బ్యాలెట్ నెంబర్ 9 మీద గ్లాస్ గుర్తు మీద ఓటు వేసి పార్లమెంట్ కి అత్యధిక మెజార్టీకి నెగ్గిస్తారని యువతి యువకులకు మరియు పెద్దలకు చిన్నలకు అందరూ కూడా ఒక జన సైనికుడిగా నా మనవి. ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకుందాం. ఆంధ్ర రాష్ట్రానికి సరైన రాజధానిని, సరైనటువంటి అభివృద్ధిని మనం దిశ దశలు మార్చుకుని ముందుకెళ్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ చెప్పండి, ఇక్కడ వాతావరణం చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ వాతావరణం పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు సుమారుగా 1,00,000 ఓట్ల మెజారిటీతో, అఖండ మెజారిటీతో గెలుస్తారని మా అభిప్రాయం. జనాలు, ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎంతో ఇష్టపడి ఆయన రావాలని చాలా ఆకాంక్షతో ఎదురు చూస్తున్నారు.
ఓకే, ఈ పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మీరు ఎటువంటి పాలనని, అంటే ఎటువంటి అభివృద్ధిని కోరుకుంటున్నారు? ఎటువంటి పాలన?
పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే కనుక ముఖ్యంగా రైతుల మీద, విద్య, ఆరోగ్య, ఈ ముఖ్యంగా ఈ వాటి మీద శ్రద్ధ పెట్టి మ్యాక్సిమం ప్రతిదీ కూడా ఆయన చేస్తారండి. ఇక్కడ వ్యాపారాలు కానీ ప్రతిదీ కూడా ముందు గవర్నమెంట్ లో, ప్రభుత్వంలో చాలా వరకు లాస్ అయిపోయి ఉన్నారు.
ఓకే,
మార్పు కోరుకుంటున్నారండి. అది పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యపడుతుందని మా అభిప్రాయం.
అంటే పోయినసారి భీమవరం నుంచి గాజువాక నుంచి పోటీ చేశారు 2 సార్లు కూడాను, అక్కడ నుంచి ఓడిపోయారు. అక్కడ ఓడిపోయి మళ్ళీ పిఠాపురం వచ్చారు. పిఠాపురం ఎందుకు వచ్చారంటే ఇక్కడ మా కాపు సోదరులు ఎక్కువ ఉన్నారు, మా కాపు ఓటర్ల సంఖ్య ఎక్కువ ఉందని చెప్పి, ఇక్కడ నాకు మద్దతు బాగా ఉంటుందని చెప్పి ఇక్కడికి వచ్చారని ప్రజలు అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
ఏమండి, ఇక్కడ కాపులే కాదండి, అన్ని సామాజిక వర్గాలు కూడా ఆయన చాలా ఇష్టపడి కావాలని, ఆయన ఇక్కడ పోటీ చేస్తే చాలా బాగుంటుందని అందరూ కూడా చాలా కోరుకున్నారండి.
ఇక్కడ ప్రజలు కోరుకున్న విధంగానే ఆయన ఇక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ అఖండ మెజారిటీతో మేము గెలిపిస్తామండి.
మేజర్ గా పవన్ కళ్యాణ్ గారు రావడం కారణం గాజువాక భీమవరంలో ఓడిపోయిన దగ్గర నుంచి కూడా పిఠాపురం ప్రజలు దఫాదఫాలుగా పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం ప్రజలు మెసేజ్ పంపుతూనే ఉన్నారు. మా నియోజకవర్గం రండి సార్, మా నియోజకవర్గం రండి సార్ అని. అంతే తప్ప కాపు కులం ఒకటే ఉందని నేనేం రాలేదండి. అన్ని కులాలు మతాల సమ్మేళనం ఇక్కడ. నాగబాబు గారు చెప్పారు ఒకసారి, ఒక మోడర్న్ సిటీగా తయారు చేయడానికి పిఠాపురం కనిపిస్తుంది. కుల మతాలకు అతీతంగా, కులం కానీ మతం కానీ ప్రాంతాలు కానీ అతీతంగా ఈ నియోజకవర్గం నేను చూసాను. నాగబాబు గారు స్వయంగా ఆయన పరిశీలించి చెప్పారు. అంచేత పవన్ కళ్యాణ్ వచ్చారు తప్ప కోపంలో రాలేదు. కోపలు ఒకరు ఏం చేయట్లేదు, అన్ని కులాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు 1,00,000 ఓట్ల మెజార్టీ వస్తుంది. తర్వాత పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మేము కోరుకునేది ఏంటంటే, కొన్ని దశాబ్దాలుగాని పరిష్కారం లేని సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఏలేరు ఆధునీకరణ, చుట్టగడ్డ ముంపు ప్రాంతం దాన్ని అభివృద్ధి చేయడం, ఏలేరు నిధులు కేటాయించడం, ఎస్ఈజెడ్ 12,000 ఎకరాలు తీశారండి. ఇప్పుడు వచ్చి అక్కడ ఇంకా శంకుస్థాపన రాయి కూడా పర్లేదు. ఆ రైతులందరూ కూడా ఆ భూమి నిరుపయోగంగా ఉంది. ఆ ఎస్ఈజెడ్ లో పరిశ్రమలు రావడం ద్వారా పిఠాపురం నియోజకవర్గం బాగా అభివృద్ధి అవుతుంది అనమాట. నిరుద్యోగ అవకాశాలు కలుగుతాయి, లేబర్కి అన్ని రకాల పనులు కలుగుతాయి అనమాట. అలాగే మేజర్గా ఉప్పాడ రోడ్డు, ఉప్పాడ ముంపు రోడ్డు, అలాగా ఇప్పుడు అన్ని ఎమ్మెల్యేల ద్వారా జరుగుతుంటాయండి. ఆధార్ కార్డు రావడం, ఈ పెన్షన్ రావడం, ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు మామూలుగా జరిగిపోతుంటాయండి ఆఫీసుల ద్వారా. ఈయన రావడం వల్ల ఏమవుతుందంటే నియోజకవర్గంలో కొన్ని దశాబ్దాలుగా నెరవేరిన సమస్యలు పరిష్కారం అవుతాయి అనమాట. అది మేము ఆయన వస్తే కోరుకుంటున్నామని గట్టిగా నమ్ముతున్నాం అనమాట అండి. జై జనసేన, జై జై జనసేన.